ఇవాల్టి నుంచి అసలు విషయంలోకి రాబోతున్నాం. ప్రతి ఒక భాగంలో, ప్రతి ఒక్క ఖండికలో ఒక సంపూర్ణమైన విశేషాన్ని పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగానే చెప్పుకున్నాం కదా, దీనివల్ల విజ్ఞానము పెరుగుతుంది. మాకు అన్నీ తెలుసు అనుకున్న వాళ్ళు కూడా తెలుసుకోవాల్సింది ఇంకా ఉందా అని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వేదంలో ఇది మనకి రెండు వేదాల్లోనూ మూడు వేదాల్లోనూ కూడా కనిపిస్తుంది ఈ మంత్రము. దీనికి వేద పండితులంతా కూడా చెప్పే అర్థం ప్రత్యేకించి వేరే ఉంటుంది, దానికి పద్ధతి ఉంటుంది. అది దోషం అని అంటలేదు. కానీ ఈ మంత్రానికి సాహిత్యపరమైనది, భారతీయ సంస్కృతికి సంబంధించిన ఒక రహస్యం దీంట్లో మనం చెప్పుకోబోతున్నాం. గౌరీర్మిమాయ సలిలాని తక్షతి స ఏకపది స ద్విపది చతుష్పది అష్టాపది నవపది బభూవుషీ సహస్రాక్షర పరమే వ్యోమన్ అష్టాపది నవపది బభూవుషి సహస్రాక్షర పరమే వ్యోమన్ అంటూ అదొక భాగాన్ని చెప్పుకున్నాం. వేదంలో ఉండే ఖండికని చెప్పుకుంటున్నాం తప్ప వేద పనస చదివినట్టుగా మనం చదువుకోవటం లేదు. మనం పది మందికి తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం గనక. మొట్టమొదట ఒక్కటే పదం ఉండేదిట. ఏమిటది? ఏకపది, అదొకటే ఉందిట. ఆ ఒకటే ఉండేసరికి తరువాత కాలంలో, తరువాత కాలం అన్నాం కానీ తరువాత అది కాస్త రెండు పదాల కింద మారిందిట. ఒక పదంలోంచి రెండు పదాలు వచ్చాయి. ఆ తర్వాత దాంట్లోంచి నాలుగుగా విడిపోయి నాలుగు పదాలు వచ్చాయిట. దాంట్లోంచే మళ్ళీ అష్టాపది ఎనిమిదిగా వచ్చాయిట. తరువాత దాంట్లోంచే తొమ్మిది విభాగాలు అయ్యాయిట. అంతేకాదండి, క్రమక్రమంగా సహస్రాక్షర పరమే వ్యోమన్ అక్కడి నుంచి వేలాది అక్షరముల సంపుటి, వేలాది విశేషములు, వాటన్ని కూడా మొత్తం ప్రపంచమంతా వ్యాపించింది. ఇదయ్యా మన భారతీయ సంస్కృతి. మన భారతీయ సంస్కృతిలో ఉన్న ఒక్కటే ఒక్క అక్షరంతో ప్రారంభమైన విజ్ఞానం ఇదంతా కూడా. ఈ విజ్ఞానం ఇక ఇతర దేశాల లోపల ఇలా ఉండదు. ఆ విజ్ఞానం ఎలా ఉంటుంది? ఇతర దేశాల్లోది ఒక చోట ప్రారంభమవుతుంది, దాంట్లో మార్పులు వస్తాయి, అసలు విషయం పోతుంది, ఈ మార్పు వచ్చిందే మిగిలిపోతుంది. ఆ తర్వాత ఈ భాగమే మిగులుతుంది, ఆ తర్వాత ఇంకొకటి వస్తుంది. మళ్ళీ కొన్నాళ్ళు పోయేసరికి ఒక మూడు వందల ఏళ్ల కిందట ఉండే ఆ శాస్త్రం ఏదుందో అది కనుమరుగైపోతుంది.
కానీ భారతీయ సంస్కృతిలో ఉన్న ఈ విశేషంలో అలాంటిది కాదు. క్రమక్రమంగా విస్తరించుకుంటూ వెడుతుంది, పాతవన్నీ కలుపుకుంటుంది, పాతవన్నీ కూడా తనలో నిమిడ్చుకుంటుంది, కొత్త కొత్తవి. అంటే ఒక చిన్న బీజాన్ని నేలలో వేసినట్టయితే చిన్న మొలకెత్తి అక్కడి నుంచి మహావృక్షంగా ఎదిగి ఎన్నెన్నో ఎన్నెన్నో రకాలుగా ఎదిగిపోయి పది మందికి క్షేమాన్ని కలిగించినట్టుగా మన భారతీయ సంస్కృతికి సంబంధించిన సాహిత్యం అంతా అలాంటిది. అయితే ఒకటి ఏమిటి, రెండు ఏమిటి, నాలుగు ఏమిటి, ఎనిమిది ఏమిటి, తొమ్మిది ఏమిటి మాట్లాడుకుందామా మరి? ఒకటే అక్షరం ఉన్నది ఏమిటి అంటే ఇంతకు ముందు భాగాల్లో నేర్చుకున్నట్టుగా ఓంకారము, ప్రణవము, ఓం అని ఒక్కటే వచ్చింది. ప్రజాపతి నోటి వెంట పలికినది అదొక్కటే అక్షరం. బాగానే ఉంది. ఆ ఒక్క అక్షరాన్ని తెలుసుకున్నాడు, ఆనందపడిపోయాడు ప్రజాపతి, చాలా సంతోషపడ్డాడు. ఆయన పిల్లలు ఉన్నారు, సనక సనందనాదులు అంటారు కదా, సనక సనంద సనత్కుమార సనత్సుజాతులు. వాళ్ళు అన్నారు, నాయనగారు మీకు శాస్త్రమంతా తెలుసు గనక ఒక్కటే అక్షరంతో ఆనందపడిపోతున్నారండి, కానీ పది మందికి ఉపయోగించాలి కదా అన్నట్ట. అంచేత కొంచెం డ్రమటిక్గా చెప్పుకుంటున్నాం ఇక్కడ. అనేసరికి ఎవరికి అంటే పైలోకాల్లో దేవతలు ఉంటారండి, కింద లోకాల్లో మానవులు వీళ్ళంతా ఉంటారు కదా, మరి వీళ్ళకి ఎలాగా అన్నారు. ఓహో అలాగా అన్నట్ట. ఓం అన్న దాంట్లోంచి రెండు పదాలు ఏర్పడ్డాయి. భూహు భువహ, లేదండి భువహ సువహ, రెండు వ్యాహృతులు వచ్చాయి. మనం ఓం భూర్భువస్సువహ అంటాం కదా, ఆ భువహ సువహ. సువహ అన్నది సువర్లోకం పైనున్న వాళ్ళకి, అలాగే భువహ అన్నది భూలోకంలో వాళ్ళకి. అంటే పాతకాలం వాళ్ళు గనక కొంచెం చెప్తే అల్లుకుపోగలిగారు, అర్థమైపోయింది. అన్నదాకా ఉండి మళ్ళీ నారదుడు లాంటి వాళ్ళు అడిగారట, అయ్యా బాగుందండి రెండు వ్యాహృతులు అన్నారు, బాగానే ఉంది, అది పూర్తిగా తెలవడం ఎలాగండి అన్నట్ట పాపం. ఓహో ఇదా అని చెప్పి ప్రణవం నుంచి రెండు వ్యాహృతులు వస్తే ఆ రెండు వ్యాహృతుల నుంచి నాలుగు వేదాలు వచ్చాయట. ఏమిటది? ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము.
బాగానే ఉంది. వేదం చదవాలంటే కొన్ని కొన్ని నియమాలన్నీ ఉన్నాయి, అవి తర్వాత మళ్ళీ ఇంకోసారి మాట్లాడుకుందాం. అలాంటప్పుడు మామూలు వాళ్ళు చదువుకోవడానికి ఇబ్బంది అయిపోతుంది. కొంతమంది చదువుకోలేరు. చదువుకుందాం అనుకున్న వేదంలో ఒక్కొక్కసారి మంత్రం తప్పు చదివితే, అంటే తప్పు అంటే అక్షరం తప్పులు కాదండి, స్వరస్థానాలు పలకాల్సిన పద్ధతిలో. ఎంచేతంటే రోకోమత్ జానేదో అన్నది డైలాగు, వాడు రోకో మత్ జానేదో అన్నట్ట ఏమైపోయింది, అది అర్థం మారిపోయింది. అలాగే వేదమంత్రాలు ఇలాంటివే. అలాంటి ప్రమాదాలు జరిగాయి కొన్ని చోట్ల. ఏమిటది? ఇంద్రుణ్ణి చంపే కొడుకు కావాలని యజ్ఞం చేశాడు. చదవడంలో మంత్రం చదవడంలో తేడా వచ్చింది. ఇంద్రుణ్ణి చంపే కొడుకు రాలేదు, ఇంద్రుడి చేత చంపబడే కొడుకు పుట్టాడు. యాక్టివ్ వాయిస్ కాస్త ప్యాసివ్ వాయిస్ అయిపోయింది. అందుకని మరి వేదాల సంగతి ఏం చేయాలండి అని అడిగితే అది కాస్త ఏమైంది, అష్టాపది, ఎనిమిది పదాలు అయిందిట. అంటే వేదాంగములు ఆరయ్యాయి, పురాణము ధర్మశాస్త్రము. వేదాంగములు ఆరేమిటండి మాట్లాడుకుందాం. అవేమిటి? మీమాంస, జ్యోతిషము, తర్కము, వ్యాకరణము, నిరుక్తము, కల్పము, ఇలాగ. వీటి గురించి కూడా ఒక్కొక్కటి మళ్ళీ ముందు ముందు మళ్ళీ మాట్లాడుకుందాం మనం. ఎనిమిది అయ్యిందాకా ఉండి ఏమోనండి ఇంకా మాకు తెలియటం లేదు అన్నట్టు ఎవళ్ళోను. అందుకని దీంట్లోంచి మళ్ళీ తొమ్మిది వచ్చాయట శాస్త్రాలు. అంటే ఎలాగా? ఋగ్వేదంలోంచి ఒకటి, సామవేదంలోంచి గాంధర్వవేదం, యజుర్వేదంలోంచి అదేమిటి అస్త్ర అస్త్రాలు నేర్పేది ధనుర్వేదం అంటారు దాన్ని. ఇలాగా అంటే ఉపవేదాలు వచ్చాయి, సంగీతం వచ్చింది, ఇవన్నీ ఇలాంటివన్నీ కలిపి తొమ్మిది అయ్యాయి. అక్కడి నుంచి వరుసగా రకరకాల శాస్త్రాలుగా మారిపోయాయి. అది విశేషం అక్కడ. అయితే ఇప్పుడు వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మనకు కొంచెం సమయం పడుతుంది కనుక కనీసం కొన్నిటి గురించైనా కొద్ది కొద్దిగా తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. మొట్టమొదటి ఏమన్నాం? భువహ సువహ అన్నాం. మనం ఓం భూర్భువస్వ ముక్కట్టుకోండి అంటాడు పాపం పురోహితుల వారు. ఎవడు ముక్కు పట్టుకోవాలో తెలియదు వీడికి. అదా భువహ సువహ అంటే ఈ వ్యాహృతులకి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము అద్భుతమైన అర్థాలు చెప్పాయి. అది పెద్దల్ని అడిగి తెలుసుకుందాం మనం. అంచేత అది అలా ఉంచుదాం. ఇప్పుడు ఇంతకీ ఇక్కడ వేదాలు అనేసరికి ఏమైందంటే వేదానికి ఒక నిర్వచనం ఉంది, అది ఇప్పుడు మాట్లాడుకోవటం లేదు మనం. ఒకసారి జరిగింది ఏమిటంటే రామచంద్రస్వామి లక్ష్మణస్వామి పాపం సీతమ్మని వెతుక్కుంటూ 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 కిష్కింధ చేరుకున్నారు.
కిష్కింద చేరుకునేసరికి అక్కడ సుగ్రీవుడు వాలి భల్ల భయపడిపోయి అటు ఇటు పరిగెడుతూ వీళ్ళని చూసి వాలి పంపించిన చారులేమో వీళ్ళు, తన్ని చంపడానికి వచ్చిన రాజకుమారులేమో అని కంగారు పడి పరిగెడుతూ హనుమంతుణ్ణి పిలిచి, కాస్త వాళ్ళెవరో కనుక్కుని రా నాయనా, వీలైతే వాళ్ళతో నాకు స్నేహాన్ని కలిపితే బాగుండును అన్నట్టుగా చెప్పేట. స్నేహం కలపని చెప్పరా. హనుమంతుడు మారు వేషంలో వచ్చాడు, సన్యాసి వేషంలో వచ్చాడు, పరివ్రాజకుని వేషంలో వచ్చి రాముడి దగ్గరకు వచ్చి దండం పెట్టాట. సన్యాసి అయిన వాడు ఎవరికీ కూడా దండం పెట్టకూడదు. ఎవరికి దండం పెట్టాలి? తల్లికి, గురువుకి, భగవంతుడికి మాత్రమే. భగవంతుడికి ఎప్పుడూ పెట్టచ్చు, గురువుకి తల్లికి మాత్రం కొన్ని సందర్భాలు ఉన్నాయి. రాముడికి అర్థమైంది, వచ్చినవాడు సన్యాసి కాదో, నాకు యావత్తు కాదో, నాకు నావత్తు అని అర్థమైపోయింది. హనుమంతుడు మాట్లాడిన మాటలు రెండు మూడు ఉన్నాయంతే. రాముడు ఆశ్చర్యపోయాడు. లక్ష్మణస్వామితో అన్నాడు, చూసావా లక్ష్మణ, ఇతను ఋగ్వేదంలో శిక్షణ బాగా పొందినట్టున్నాడు, యజుర్వేదంలో మంచి ధారణాశక్తి ఉందే, సామవేదంలో పాండిత్యం కూడా ఉందే అన్నట్ట. ఎలా చెప్పాడండి? వేదం అన్నది ఒకటే కదా, వేదం చదువుకున్నట్టే పోలేదా? ఎందుకు చెప్పాలి ఈ మాట? దీంట్లో ఉండే అంతరార్థాన్ని నాకు తర్వాత భాగంలో మాట్లాడుకుందామా మరి? అప్పుడు దాంట్లో మనకి కమ్యూనికేషన్ స్కిల్స్ అంటుంటామే, దానికి సంబంధించిన రహస్యాలు బోధపడతాయి. మరి స్వస్తి.